వైసీపీ వాళ్ళు నిలదీసింది అతి తక్కువ.
హ్మ్. హ్మ్.
వీళ్ళకి వెంటనే వీళ్ళు ఏమంటారు, that is democracy, మా వాళ్ళ దగ్గర ఉంటుంది. వాళ్ళు కూడా అదే మొక్క అంటే ఓ మరి అప్పుడు ఏమన్నారు మీరు?
హ్మ్. హ్మ్.
పార్టీలో గొడవలు అన్నారు, సంఘర్షణ అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు దానివల్ల ఆడు నష్టపోయాడా బాగుపడ్డాడా?
హ్మ్.
మరి మీకు నష్టపోతారా బాగుపడతారా?
హ్మ్.
అది చూసుకోవాలి.
కానీ ఒకటి సార్, తెలుగుదేశం పార్టీ మంత్రుల్లో ఈ తేడా కనిపిస్తుందా? మొదటి రెండు నెలలతో పోలిస్తే తర్వాత వాళ్ళ పెర్ఫార్మెన్స్ ఓకే అండి, అది మరి పెర్ఫార్మెన్స్ అనే పదం వాడాలా, వాళ్ళు వీక్ అయ్యారా లేదో, లేదంటే వాళ్ళకి స్వేచ్ఛ తగ్గిందని అనుకోవాలా కంపేర్ టు జనసేన మినిస్టర్స్? అదైతే స్పష్టంగా కనిపిస్తుందా? అలాంటప్పుడు ఈ మార్పులు చేర్పులు ఎందుకు ఉండవు?
ఇప్పుడు నేను గత ముప్పై ఏళ్ల నుండి చూస్తున్నానండి, మంత్రివర్గాలు, మంత్రులతో తిరిగాను, మంత్రులు కవరేజ్ చేశాను, ముఖ్యమంత్రితో సహా అన్నీ కవర్ చేశాను.
ఇలా అవును.
ఎప్పుడైనా సరే స్టార్టింగ్ డేస్ ఏంటి, టెంపర్ ఉంటుంది. పొలిటికల్ స్టేట్మెంట్లు వాళ్ళు డిపార్ట్మెంట్ స్టేట్మెంట్లు ఏమిస్తారు చూడండి మీరు ఎవరైనా సరే,
గారు చూడండి, ఆ, రాగానే మొన్న ఎంత హడావుడి చేశారు.
పొలిటికల్ స్టేట్మెంట్లే కదా అయ్యి. దాంట్లో వైసీపీ వాళ్ళు అట్టగిట్లాగనేది అప్పుడేంటి ఆ ప్రభుత్వం మూలంగా అని చెప్పచ్చు.
ఉమ్, అవును. ఇప్పుడు ఇప్పుడు సైలెంట్ అయిపోయారు. ఉమ్,
ఇప్పుడు ఒక అత్యాచారం జరిగిందంటే ఎవరిని తిడతారు?
ఉమ్, ఉమ్,
ఈమెనే కదా తిట్టాల్సింది. అప్పుడు ఏం మాట్లాడుద్ది ఆవిడ?
అదే కదా, అవును.
ఇప్పుడు ఇవాళ ఒక అత్యాచారం జరిగింది, ఒక హత్య జరిగింది, ఈవిడ స్పందించినప్పుడల్లా ప్రజలకి తెలియదు కూడా గుర్తుకొస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆవిడ ఇప్పుడు మాట్లాడదు. ఎందుకు మాట్లాడదు? మాట్లాడింది ఇంతకుముందు అత్యాచారం జరిగిన వాళ్ళ దగ్గరికి వారిని అత్యాచారం జరిగిందంటారా, హోమ్ మినిస్టర్ వెళ్ళాల్సి వచ్చిందంటారా, దాంట్లో పాజిటివ్ వచ్చిందా నెగిటివ్ వచ్చిందా
ఉమ్, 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 ఉమ్.
అది. కాబట్టి ఆవిడని ఆపుంటారు, డౌన్ ప్లే చేసి ఉంటారు, నువ్వు ఎక్కువ మాట్లాడకమ్మా స్టేట్మెంట్లు.
అంటే ఆ ఆ బార్డర్స్ ఆ బార్డర్స్ ఆ గీతలు జనసేనకి లేవా?
ఏది జనసేన కూడా ఇప్పుడు ఇక్కడ పవన్ కళ్యాణ్, నాదెళ్ల మనోహరు వాళ్ళది ఎజెండా చంద్రబాబు ఎజెండానే కదా వాళ్ళు చేస్తున్న పని.
ఈ ఉమ్, ఉమ్, ఉమ్,
jagan అనేటువంటి వాడు రాక్షసుడని చూపించడానికి రేషన్ బియ్యము ఈ కథ అంతా నాదెళ్ల మనోహరు. అది కాకుండా ఇంకేమేం చేస్తున్నాడు ఇప్పుడు?
ఉమ్.
టమోటా.